హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. అందరు ఏం చేస్తున్నారు? మా ఛానల్ కొత్తగా చూసేది ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అయితే నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంట్లో ఒక నలుగురు అక్క చెల్లెలు ఉంటాం, నలుగురు అన్నదమ్ములు ఉంటాం. అయితే నలుగురు అన్నదమ్ములు నలుగురు అక్క చెల్లెలు ఉంటే మన తల్లిదండ్రులకు అయితే ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు కానీ, సెకండ్ వాళ్ళు కానీ, మూడో వాళ్ళు కానీ, నాలుగో వాళ్ళు కానీ అని అమ్మాయిలలోనైనా అబ్బాయిలలోనైనా ఉంటారు. అయితే మనం ఇళ్ళకు రావాలన్నా, దర్వాజాలు ఎత్తుకున్నా, ఏ పని చేసినా కానీ ఫస్ట్ పెద్దవాళ్ళు అంటారు. పెద్దవాళ్ళు అయినాక సెకండ్ వాళ్ళు అంటారు. అయితే మళ్ళీ లాస్ట్కు నాలుగో వాళ్ళు కావాలంటారు. అదే మధ్యలో వచ్చేది ఎవరంటే మూడో కొడుకైనా మూడో బిడ్డ అయినా వాళ్ళని ఏమంటారంటే నడిపోళ్ళు అంటారు. నడిపోళ్ళతోటి దర్వాజా ఎత్తించుకున్నా అనుమానం పడతారు. ఇళ్ళకు రాంగా మంగళారతి పట్టుకోవడానికి పోయినా అనుమానం పడతారు. ఇక పెళ్ళిళ్ళు జరిగినా కానీ మంగళారతి పడితే అనుమానాలు పడతారు. అందరూ ఒక్క రక్తంలోకి వెళ్ళి వచ్చారు కదా, ఒక్క కడుపులోకి వెళ్ళి వచ్చారు కదా. ఫస్ట్ వాళ్ళు ఏంది, సెకండ్ వాళ్ళు ఏంది, నడుపోళ్ళు ఏంది, ఫోర్త్ వాళ్ళు ఏంది, ఎందుకు ఇంత తేడా? రాకెట్లు కట్టుకోంగా పెద్దోళ్ళు కట్టినాకనే, సెకండ్ వాళ్ళు కట్టినాకనే థర్డ్ వాళ్ళు కట్టాలంటారు. రాకెట్ల కాడ, నీళ్ళ కాడ, వచ్చే కాడ, పెళ్ళిళ్ళ కాడ ఏడగాని ఫస్ట్, సెకండు, నాలుగో వాళ్ళని, మూడో వాళ్ళని పిలుసుడు అనుమానపడతారు. ఎందుకంటే రేపు ఇప్పుడు నువ్వు దర్వాజా ఎత్తుకున్న ఇళ్ళకి వచ్చిన ఫస్ట్ వాళ్ళకి వీలైతే ఫస్ట్ కొడుకు కానీ బిడ్డ కానీ వీలైతే వస్తారు, లేకపోతే ఊరుకుంటారు. అదే వాళ్ళకి వీలు కాకపోతే నువ్వు నడిపి కొడుకుతోటైనా నడిపి బిడ్డతోటైనా వాళ్ళ కడుపులో పుట్టిన వాళ్ళతో అయితే పెట్టించుకుంటారు కదా. మీకు అంత అనుమానాలు ఎందుకు? పెళ్ళి కాడికి పోయినా కానీ మీరు నడిపోళ్ళు అంటారు, ఫంక్షన్ల కాడికి పోయినా కానీ నడిపోళ్ళు అంటారు, ఎక్కడ పోయినా నడిపోళ్ళు నడిపోళ్ళు. నడిపోళ్ళకు అంత భేదన ఏమున్నది? అందరూ అక్కచెల్లెళ్ళు, అందరూ అన్నదమ్ములేని. ఇంటికి ఆడబిడ్డ అనంగా అన్నదమ్ములు అనంగా అందరూ సేమే కదా. ఎవరు వీలైతే వాళ్ళు పట్టవచ్చు, ఎవరు వీలైతే వాళ్ళు చేసుకోవచ్చు. అలా తేడా ఎందుకు చూంచుడు? చాలా కాడ విన్నా నేను, చాలా చోట పెళ్ళిళ్ళ కాడ కానీ ఇళ్ళకి వచ్చే కాడ కానీ చాలా చోట్ల నేను చాలా విన్నా నేను. ఎందుకంటే నడిపోళ్ళు నడిపోళ్ళు, నడుపులతో తోటి ఏమున్నది, పెద్దోళ్ళతోటి ఏమున్నది, అందరు సేమే కదా ఆడబిడ్డలు. వాళ్ళు అంటే పెద్దోళ్ళతోటి వస్తుంది లక్ష్మి కానీ నడుపులతోటి రాదా? అంత భేదం ఎందుకు?
అంత భేదం ఎందుకు చూంచాలి? అందరినీ సేమ్గా చూడాలి. ఎవరికి వీలైతే వాళ్ళు పోతారు, పెడతారు. వాళ్ళకి వీలైతే వాళ్ళు పోయి పెడతారు, వీళ్ళకి వీలైతే వీళ్ళు పోయి పెడతారు. ఆడబిడ్డలలో అంత తేడాగా ఎందుకు చూసుడు? అన్నదమ్ములలో అంత తేడాగా ఎందుకు చూసుడు? అందరినీ సేమ్ చూడాలి. నాకు తెలిసిన వరకైతే నేను విన్నాను ఫ్రెండ్స్, నా చెవులారా నేను విన్నాను. ఎందుకంటే నడుపులు నడుపులు అని చాలా చోట నేను విన్నాను. నడుపులతోటి లక్ష్మి మెయిన్ పాయింట్. పెద్దోళ్ళతోటి సెకండ్ వాళ్ళతోటి సుతా లక్ష్మి, నేను కాదంటలేను. కానీ నువ్వు పదే పదే నడుపులను పక్క పెడతాను చూడు, నువ్వు లక్ష్మి పక్క పెట్టుకున్నట్టే. ఎందుకంటే నాదొకటి ఉద్దేశం, నా ఉద్దేశం వరకు నేను చెప్తాను. అందరి ఉద్దేశం ఎలా ఉంటుందో నాకు తెలియదు, నేను నా ఉద్దేశం వరకైతే నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అంటున్నారు కాబట్టి నేను అంటున్నాను. అందరూ ఒక రకంగా ఉండరు కదా, చాలా చోట్ల నేను చూశాను. కొంతమంది మంచిగా అలా అనరు, కొంతమంది అంటారు. నేనైతే చాలా చోట్ల విన్నాను నడుపులు నడుపులని. మీరు ఏమంటే నడుపులని పక్క పెడతారు చూడు, మీరు ఆ నడుపులను పక్క పెట్టినప్పుడే మీ లక్ష్మి పోయింది అన్నట్టే నేను చెప్పేది. అందరినీ ఒక రకంగా చూడండి, ఆడబిడ్డలైనా అన్నదమ్ములైనా ఒక రకంగా చూడండి. ఫస్ట్ వాళ్ళు, సెకండ్ వాళ్ళు, నడిపోళ్ళు, ఫోర్త్ వాళ్ళు అని వాళ్ళకు పేర్లు పెట్టకండి, ఆడబిడ్డలకు కానీ అన్నదమ్ములకు కానీ. ఎందుకంటే ఫంక్షన్లకైనా దేనికి వచ్చినా కానీ కొంచెం గౌరవం ఇవ్వండి. ఎందుకంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది మీరు ముందట అంటే అయ్యో నడిపోలమని మేము పుట్టినందుకు అయ్యో గింతనా అని చాలా చోట్ల బాధపడతారు చాలామంది. నా వరకైతే నేను చెప్తున్నాను, అందరూ అలా చేస్తారని కాదు, కానీ కొంతమంది అలా చేస్తారు. ఆడబిడ్డలని గౌరవించండి, అన్నదమ్ములని గౌరవించండి. ఎందుకంటే మీరు మాట అనే ముందు ఒకసారి నాలుగు సార్లు ఆలోచించి అనండి, అదే ముఖ్యం మీకు. నేనైతే చెప్పేది అదొక్కటే. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి, నాకు సపోర్ట్ చేయాలి. నేమన్నా మాట్లాడిన దాంట్లో ఉంటే, నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. నేనైతే ఆడబిడ్డలను అన్నదమ్ములని గౌరవించాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.